ధైర్యంగా లోపలికి ఏదో చేద్దామని అయితే వెళ్తున్నాను. లోపల ఇంకా ఎలా ఉండిద్దో అయితే మనకు తెలీదు. Bangladesh border చూడండి, బార్డర్ ఇండియా బంగ్లాదేశ్ బోర్డర్ అనమాట. ఈరోజు అయితే మీకు మంచి వ్యూ పాయింట్ చూపిస్తాను రండి. ఇది పొద్దు పొద్దున్నే టిఫిన్ అయితే చేసేసి మేము బయలుదేరాము. ఇప్పుడు టైం 10:30 అలా అవుతుంది. వ్యూ అయితే అదిరిపోయింది. సెవెన్ సిస్టర్స్ మొన్న చూసిన వ్యూ వేరే దగ్గర నుంచి, ఇది వేరే పాయింట్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది, అసలు మస్తుగా ఉంది గ్రీనరీ. 10:30 అలా అవుతుంది కానీ ఇంకా కొంచెం సన్లైట్ అయితే రాలేదు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ కొంచెం సేపు ఫొటోస్ అవి తీసుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ టూరిస్టులు చూసారా ఎంతమంది ఉన్నారో, చాలామంది టూరిస్టులు అయితే ఉన్నారు. వ్యూ కూడా చాలా బాగుంది అసలు. ఇంక ఇక్కడ నుంచి అయితే కింద ఆ వాటర్ ఫాల్స్ ఎక్కడైతే పడతాయో అక్కడికి వెళ్తున్నాము. ఇంకా డౌన్కి వెళ్తున్నాం కదా, కడుపులో మాత్రం కొంచెం కదుపుతుంది, ఎందుకంటే ఇక్కడ రోడ్లు కూడా చాలా బాగోలేదు. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్లో అంటే బ్రెడ్ ఆమ్లెట్ మ్యాగీయే దొరుకుతుంది. ఇంకా మ్యాగీ చెప్తే మ్యాగీ అయిపోయిందని బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఇచ్చారు. ఇంకా అది తినేసాం కదా, ఇంకా కడుపులో అయితే బాగా కెలుకుతుంది. రోడ్డు కూడా చూసారా ఎంత డ్యామేజ్ ఉందో, ఎందుకంటే ఎప్పుడు వర్షాలు పడుతుంటాయి కాబట్టి ఇక్కడ రోడ్లు అయితే చాలా వరకు పాడయ్యేసే ఉంటాయి. ఇంకా కార్ అయితే బాగా ఊగిపోతుంది కదా, కడుపులో అయితే కదిపేస్తుంది. ఇంకా కింద వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చాను చూడండి. ఇక్కడ ఇలా అంటే ఇలా వచ్చేసాం కానీ వీడియోలో చాలా దూరం ఉంది, అరగంట. ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాం కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూసారా చిన్న చిన్నవన్నీ పడుతున్నాయి. ఎక్కడైతే పెద్దది పడిద్దో అక్కడైతే మనం ఆగుతాము. ఇంకా దగ్గరికి అయితే వచ్చాను చూసారా, టూరిస్టులు ఇంకా ఎక్కువ కనబడుతున్నారంటే ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చాలా బాగుంది అసలు, వాటర్ ఫాల్స్ పడుతుంది. నిజంగా చూసిన దానికి కొంచెం వీడియోలో తీసి చూసిన దానికి తేడా ఉండిద్ది, కానీ విడిగా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇక్కడ నుంచి కూడా బయలుదేరిపోయాము. ఇంకా వచ్చిన రూట్లోనే మళ్ళీ రిటర్న్ వెళ్ళి కేవ్స్కి అయితే వెళ్తాం. ఇప్పుడు చూసారా ఆకాశం అంతా ఎంత స్కై అయితే చాలా అంటే చాలా మేఘాలతోనే చాలా అంటే బాగుంది. ఇంకా కేవ్స్ దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా కేవ్స్కి వెళ్ళంగానే అక్కడైతే ఫ్రూట్ షాప్స్ చాలా ఉన్నాయి. ఇంకా మేమందరం ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. అందరికీ కడుపులో తిప్పేస్తున్నాం. ఇంకా ఆ ఫ్రూట్స్ తిని అయితే చాలా బాగా అనిపించింది. మా బాబు కూడా ఇక్కడ ఫ్రూట్స్ కోసం కుస్తీ పడుతున్నారు. వాడు తినడం చూసి మాకైతే చాలా సరదా అనిపించింది. ఎందుకంటే 2 డేస్ నుంచి సరిగ్గా ఫుడ్ తినట్లేదు. ఇంకా ఈ ఫ్రూట్సే బాగా తిన్నాడు. ఇంక ఎనర్జీ వచ్చింది, బాగా నడుస్తాడు అనుకోనంటే ఇంకా ఎత్తుకో ఎత్తుకో అని అయితే గోల్ చేశాడు. ఇంక ఇక్కడ నుంచి మేమైతే వాడిని ఎత్తుకొని కేవ్స్ పైకి అయితే ఎక్కుతున్నాము.
ఇంకా కేవ్స్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. లోపల చూడండి ఎలా ఉందో. మా వారు మా బాబుని ఎత్తుకొని అయితే కష్టపడుతున్నారు. లోపల చాలా అంటే చాలా జారు జారుగా ఉంది. ఎందుకంటే ఎప్పటికీ వర్షం పడిద్ది కాబట్టి వాటర్ ఎప్పటికీ ఫ్లో అవుతుంది లోపల కూడా. ఇంకా చూసుకొని ఆచితూచి అయితే అడుగేయాలి. ఇంకా లోపలికి వెళ్తున్న కొద్దీ కొంచెము డార్క్ ఎక్కువ ఉంది కాబట్టి లైట్స్ అయితే పెట్టారు. ఇంక ఈ లోపలికి వెళ్తున్న కొద్దీ చూసారా, రూట్ అయితే చాలా కష్టంగా అవుతుంది. ఇంకా చాలా చాలా సన్నగా కూడా అయిపోతుంది అనమాట. మనుషులు కొంచెం ఆగిపోతున్నారు, ఎందుకంటే లోపలికి వెళ్ళగలమా లేదా అని. అటు నుంచి వచ్చే వాళ్ళు అయితే చెప్పుతున్నారు లోపల చాలా కొంచెం వెళ్ళలేరు బాబుతోనైతే అనుకోని. అంటే మా వారు మా అత్తయ్య అయితే బాబుని పట్టుకొని బయటే ఉండిపోయారు. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళాను కొంచెం ట్రై చేద్దామని. లోపల కొంచెమే ఉందిలే కొంచెం ట్రై చేయొచ్చు అనుకొని వెళ్ళాను. కానీ లోపలికి వెళ్ళినాక తెలిసింది చాలా పెద్దదే ఉంది, ఇంకా చాలా వెళ్ళడానికైతే చాలా ఎక్కువ ఉంది. ఇంకా మా తోటికోడలు అయితే వీడియో తీసుకొని నేను వస్తాను అనుకొని అంది. చూడండి అసలు లోపలికి వెళ్తున్న కొద్దీ ఎలాగా వాటర్ ఎక్కడికక్కడ ఉండేసి రాళ్ళన్నీ అయితే బాగా తడిసి ఉన్నాయి కదా, ఇంకా చూసుకొని నడవడం పడుతుంది. ఆగి ఆగి చూసుకొని వెళ్ళాలి. వచ్చింది వచ్చింది మా తోటికోడలు కూడా. ఇంకా ముందుకు వెళ్తున్న కొద్దీ చూడాలి ఎలా ఉండిద్దో. ఇంకా చూసారా బండలు అయితే ఎలా ఉన్నాయో జారుగా. ఇంక అందుకనే వంగోనే వెళ్ళాలి, అసలు నించుంటే కూడా తలకి తగిలిద్ది అనమాట చాలా గట్టిగా. ఇంకా వంగోని వంగోని చూసుకొని జాగ్రత్తగా వెళ్తున్నాము. ఇంకా మన బుడ్డోడినైతే తేలేదు, మంచి పని చేసాము, లేకపోతే చాలా ప్రాబ్లం అయితే అయ్యిండు. ఎందుకంటే ఇంత రిస్కీగా ఉంది. కానీ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. ఎందుకంటే ఫస్ట్ టైం నేనైతే ఇలా గుహల్లోకి రావడం, కేవ్స్లోకి. ఎప్పటి నుంచో మేమైతే బుర్రా కేవ్స్ వెళ్దాం అనుకుంటున్నాం, కానీ అరకు వ్యాలీ ఇవన్నీ అస్సలు అవ్వలేదు. ఎందుకంటే ఎప్పుడు అమ్మాళ్ళ ఇంటికి ఆంధ్ర వచ్చినా కూడా టైం సరిపోక మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయే వాళ్ళము. బుర్రా కేవ్స్ మాత్రం వెళ్ళలేదు. కాబట్టి ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది లోపలికి వచ్చినందుకు. మా వారు ఇంకా మా అత్తయ్య అయితే మిస్ అయ్యారు బాగా. ఇక్కడ చూడండి అసలు మేము ఎలా ఎక్కుతున్నామంటే అలాగ ఎక్కుతున్నాము. మా తోటికోడలు మా చెల్లి అయితే ఇంకా అసలు అక్క పట్టుకోండి అనుకొని. చాలా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. చూడండి ఇక్కడైతే ఈ ప్లేస్లో ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చినాయి అసలు. నేను తమ్నేల్లో కూడా ఈ ఫోటో యాడ్ చేశాను, చూడండి చాలా బాగుంది.
ఇంకా మా వారు మా అత్తయ్య వాళ్ళు అయితే ఎక్కడున్నారో ఫోన్ చేద్దామంటే సిగ్నల్స్ కూడా లేవు లోపల. ఇంకా బయటికి వచ్చేసినట్టున్నాము. ఇక్కడైతే ఒక ఫోటోషూట్ జరుగుతుంది. ఇక్కడ సన్లైట్ బాగా పడుతుంది కదా, ఫొటోస్ అయితే బాగా వస్తున్నాయి. ఇంకా తీసుకుందామంటే వీళ్ళు ఎప్పటికీ వెళ్ళేటట్టు లేరు. ఇంకా సరేలే మనకి టైం అయిపోతుంది కదా అనుకొని మేమైతే వెళ్ళిపోయాము. చూసారు, ఇంకా బయటకు వచ్చేస్తున్నాము. అమ్మయ్య, ఇంకా బయటకు అయితే వచ్చేస్తున్నాము. ఇంకా మనోళ్ళు ఎక్కడున్నారో ఎతుక్కోవాలి, ఎందుకంటే కాల్ చేయడానికి కూడా అవ్వట్లేదు, మొబైల్ సిగ్నల్స్ ఎవ్వరివి లేవు. ఇంకా ఇక్కడ నుంచి అయితే కొంచెం దూరం వెళ్ళినాక జిప్ లైనింగ్ అయితే వచ్చింది. మేమైతే జిప్ లైనింగ్ చేస్తాం చేస్తాం అంటే ఇటువైపు వచ్చారు. కానీ మా బ్యాడ్ లక్ ఒకవైపు నుంచి గుడ్ లక్ కూడా. బ్యాడ్ లక్ ఏంటంటే లంచ్ టైమింగ్ అంట, క్లోజ్ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. 1 to 2:30 lunch timing. మేము కరెక్ట్గా 1:10కి వెళ్ళాము. ఇంకా అంతసేపు అక్కడ ఏం ఉండగలం. గుడ్ లక్ ఏంటంటే ఆ జిప్ లైనింగ్ దగ్గరికి వెళ్ళి చూసినాక కొంచెం భయం అయితే వేసింది, ఎందుకంటే ఈజీగా 3-4 అవర్స్ అయితే పట్టి. మా వాళ్ళు ఎవరైతే చేయననేస్తున్నారు, ఇంకా నేను మా తోటికోడలే చేద్దాం అనుకున్నాము. మళ్ళీ భయం వేసింది, మధ్యలో అది ఎక్కడైనా ఆగిపోయింది అనుకో అదొక పెద్ద రిస్క్, ఎందుకు వచ్చిన గోల తలనొప్పి అనుకొని వదిలేసి ఇంకా పక్కనే వేడివేడిగా మొక్కజొన్న కండ్లు కాలుస్తుంటే అవి తీసుకొని చక్కగా మసాలా పట్టించుకొని తింటా రిటర్న్ అయితే అయిపోయాము. అదన్నమాట జరిగింది. ఇంకా చూడండి ఇక్కడ వ్యూ అయితే. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మనం డౌకీ రివర్ వెళ్తాం, బంగ్లాదేశ్ బార్డర్లో ఉందన్నమాట. ఇక ఈ డౌకీ రివర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చినప్పటికైతే టైము 4:30 5 అయితే అయిపోయింది. ఇక్కడైతే బంగ్లాదేశ్ బార్డర్ కాబట్టి రెండు టైమింగ్లు చూపిస్తున్నారు, బంగ్లాదేశ్ టైమింగు మన టైమింగు, వాళ్ళకి మనకి అరగంట అయితే తేడా. ఇంకా బోటింగ్కి అయితే మేము వెళ్తున్నాము. ఇక్కడ వీళ్ళందరూ కూర్చున్నారు కదా, పక్కన స్టాల్స్ అయితే ఉన్నాయి. వీళ్ళ స్టాల్స్లో అయితే మ్యాగీ తినేసాం మేము లంచ్లోకి. ఇంకా వీళ్ళందరూ టూరిస్టుల టైం అయిపోయింది కదా, చక్కగా వచ్చి అయితే రివర్ సైడ్ కూర్చొని చక్కగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఇటు పక్క అటు సైడ్ అంతా బంగ్లాదేశ్ బార్డర్ అంట, ఆ రాయి ఉన్న దగ్గర నుంచి బండరాయి, మాకు తెలియలేదు. అక్కడ పైనుంచి అయితే బార్డర్ ఫోర్స్ అయితే చూస్తున్నారు. ఇంకా బోటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము ఒక బోట్లో ఎక్కాము. అటువైపు చూసారా మా అత్తయ్య వాళ్ళైతే ఇంకొక బోట్లో ఎక్కారు. ఎందుకంటే పర్ బోట్కి ఇద్దరు లేకపోతే ముగ్గురేనంట ఎలా, అందుకనే వాళ్ళైతే ఇంకొక బోట్ ఎక్కారు. మా బాబు అయితే మనం వెళ్ళిపోతున్నాం వాళ్ళు రావట్లేదు అనేసి ఏడ్ చేస్తున్నాడు. ఇంక ఇక్కడ చూసారా చక్కగా సాయంత్రం అయింది కదా, పిల్లలందరూ వచ్చి అయితే చేపలు పట్టి స్నానాలు అయితే చేస్తున్నారు నదిలో. ఈ river one of the cleanest river. కాకపోతే ఇప్పుడు అలా కనిపించట్లేదు కదా, ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి అన్ని నీరు వచ్చేసి నదిలో కలిసిద్ది కాబట్టి ఇది అంత క్లీన్గా లేదంట ఇప్పుడు. కానీ చలికాలంలో అయితే వస్తే వింటర్ సీజన్లో క్లియర్గా ఉండిద్దంట. లోపల చేపలు అన్నీ అయితే కనిపిస్తాయంట బ్లూ కలర్లో ఉండి.
చాలా బాగుండిద్ది అనుకొని వీళ్ళైతే చెప్పుతున్నారు. కాకపోతే ఈ రివర్ చూడడానికి ఉట్టి వింటర్లో ఏమొస్తాము, ఇంక అందుకనే కవర్ చేసేసాము. కొంచెం దూరం వచ్చిన తర్వాత అయితే ఇలా ఒక ప్లేస్కి తీసుకొచ్చి అయితే ఆపేశారు. ఇక్కడ కొంచెం ఫోటోలు అవి తీసుకోండి, తర్వాత మేము వచ్చి మళ్ళీ తీసుకెళ్తాం అనుకొని అన్నారు. ఇదైతే బాగా చెట్లతో కొండల్లో నిండిపోయి మధ్యలో అయితే నది వచ్చింది ఈ డౌకి, చాలా బాగుంది. ఈ రాళ్ళతోనే ఇక్కడ అన్ని ప్లేసెస్ ఇక్కడ ఈ రాళ్ళే ఉన్నాయి ఎక్కువ పర్సెంట్. ఇంక ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళినప్పుడు అయితే మొత్తము చూసారా పీతలు పడుతున్నారు అక్కడ. ఈ చెరువులో చేపలు పీతలు అన్నీ పట్టేసి అయితే పక్కన స్టాల్స్ ఉన్నాయి కదా, వాళ్ళైతే అమ్ముతున్నారు అనమాట వండేసి. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము రిటర్న్ వెళ్ళిపోయాము. రిటర్న్ వెళ్ళేటప్పుడైతే చాలా వర్షం, హోమ్ స్టే కూడా చాలా దూరంలో ఉంది. ఇంకా ఇక్కడికైతే నేను వీడియో ఎండ్ చేసేస్తున్నాను. ఇదేనమాట Bangladesh border. చూసారా, అటువైపు అంతా బంగ్లాదేశ్, ఇటువైపు అంతా మన ఇండియా. ఇంకా
వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye.